ఉగాది రోజు చెయ్యవలసిన అలాగే చెయ్యకూడని పనులేంటో మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వసంత ఋతువు ప్రారంభం అవ్వగానే మన బాడీకి నవచైతన్యం వస్తుంది. ఈ ఉగాదిలో ఉగ అంటే నక్షత్రపు నడక అని, నక్షత్రాల నడక ప్రారంభం అంటే ఈ సృష్టి ఆరంభమైన కాలం యొక్క ఆది ఉగాది అయ్యిందని పురాణాల ద్వారా తెలుస్తుంది. ఈ సందర్భంగా ఉగాది రోజున కొన్ని పనులను ఖచ్చితంగా చేయాలి, మరికొన్ని పనులను పొరపాటును కూడా చేయకూడదు. తెలుగు రాష్ట్రాల్లో ఉగాది పండుగను చాలా ఘనంగా జరుపుకుంటారు. ఈ పండుగ హిందువుల యొక్క మొదటి పండుగ. ఉగాది రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి అభ్యంగన స్నానం చేయాలని పండితులు చెబుతున్నారు. మన శరీరానికి, తలకు నువ్వుల నూనె రాసుకొని సున్నిపిండి పెట్టుకొని తైల అభ్యంగన స్నానం చేయాలి. అనంతరం ఇంట్లో పూజా మందిరంలో దేవుడిని ఆరాధించిన అనంతరం సూర్య నమస్కారం చేయాలి. కాబట్టి ఈ రోజున పొద్దున్నే స్నానం చేసి పూజ చేసి ఏడాదంతా మంచి జరగాలని కోరుకుంటారు. వసంత ఋతువు ప్రారంభం అవగానే ప్రతి ఒక్కరిలో కొత్త చైతన్యం ఏర్పడుతుంది. అలాంటి ఉగాది రోజు చేయవలసిన పనులేమిటి అనే విషయాలు ఇప్పుడు చూద్దాం. పండితులు చెప్పిన విషయాల ప్రకారం ఉగాది రోజు కొన్ని పనులు అసలు చేయకూడదట. మరి ఎలాంటి పనులు దూరంగా ఉండాలి, ఎలాంటి పనులు చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఉగాది రోజు చేయవలసిన పనులు. ముఖ్యంగా ఉగాది రోజు కొత్త కొడుకు కొనుక్కుంటే చాలా మంచిది, మంచి జరుగుతుందట. అంతేకాకుండా పూర్వీకులు అయితే ఒక విసనకర్రను కూడా ఉగాది రోజు కొనుక్కునేవారు. అంతేకాదు, ఉగాది రోజున కొత్త బట్టలు ధరించడం, కొత్త ఆభరణాలు వేసుకోవడం మంచిది. పేదవారికి దానం చేయాలి. దీనివల్ల మంచి ఫలితాలు ఉంటాయని పూర్వకాలం విసనకర్రలు దానం చేసేవారు. ఉగాది రోజున దవనంతో పూజ చేయాలి. దవనం అంటే సుగంధంతో ఉండే ఆకు. దీంతో పూజ చేస్తే చక్కటి ఫలితాలను పొందవచ్చు. అలాగే పాడ్యమి నాడు బ్రహ్మకి, విదయనాడు శివుడికి, తదయనాడు గౌరీ శంకర్లకి, చతుర్దశి నాడు వినాయకుడికి పూజ చేస్తే చాలా మంచిది. ఇలా పౌర్ణమి వరకు పూజించాలి. ఉగాది పచ్చడి చేసుకొని తాగాలి. ఎందుకంటే ఉగాది పచ్చడి షడ్రుచులతో ఉంటుంది కాబట్టి తాగడం వల్ల మంచి లాభాలు ఉంటాయి. ధ్వజారోహణం. సాధారణంగా మన దేశంలో ఏదైనా పోటీలో విజయం సాధించినప్పుడు జెండాలు ఎగరవేసి సంబరాలు జరుపుకుంటూ ఉంటారు. అదేవిధంగా బ్రహ్మకు సంబంధించి, ఇంద్రుడికి సంబంధించి సంబరాలు జరుపుకుంటూ ఉంటారు. అదేవిధంగా బ్రహ్మకు సంబంధించి ఉగాది పండుగ రోజున ఇంటి ముందు ధ్వజారోహణం చెయ్యాలట. మన తెలుగు రాష్ట్రాల్లో ఈ పద్ధతులు పాటించరు. కానీ మహారాష్ట్రలో మాత్రం ప్రతి ఒక్క ఇంటి ముందు ఒక కర్రను పాతి దానికి జెండాను కట్టి ధ్వజారోహణం చేస్తారు. కొత్త బట్టలు. ఉగాది పండుగ రోజున ఖచ్చితంగా కొత్త బట్టలు వేసుకోవాలి. అలాగే కొత్త ఆభరణాలు ధరించాలని శాస్త్రంలో ఉందని పండితులు చెబుతున్నారు. ఈ సమయంలో ఎండలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మీరు కొత్త గొడుగు తీసుకోవడం కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. దీనివల్ల మీకు ఎండ, గాలి, వర్షం నుండి రక్షణ లభిస్తుంది. పేదలకు దానం. వేసవి కాలంలో ఒకప్పుడు విసనకర్రల అవసరం బాగా ఉండేది. వాటిని వెదురు బొంగులతో, తాటాకులతో చేసేవారు. వాటితో విసురుకోవడం వల్ల చాలా చల్లగా ఉండేది, మన బాడీ హాయిగా ఉండేది. అయితే ఇప్పుడు ఫ్యాన్లే వాడుతున్నారు. ఇలాంటి సమయంలో మీరు పేదలకు ఛత్రచమరాలను అంటే విసనకర్రలను దానం చేయడం వల్ల మీకు విశేషమైన ఫలితం కలుగుతుంది. ఉగాది నాడు చెయ్యకూడని పనులేంటి? ఈ పనులు అసలు చెయ్యకూడదు. ఉగాది రోజు ఆలస్యంగా నిద్రలేవరాదు. మద్యం, మాంసం వంటివి తీసుకోకూడదు. అలాగే దక్షిణముఖంగా కూర్చుని పంచాంగ శ్రవణం అసలు చేయకూడదు. కాబట్టి ఈ తప్పులు ఉగాది రోజు చేయకుండా ఉంటే చాలా మంచిది. అందరికీ ఉగాది మంచి జరగాలని కోరుకుంటూ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కొత్తగా చూస్తున్న వారు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.